వాళ్ళకు బుద్ధి పుట్టినట్టు రెసిడెన్షియల్ హౌస్ను కమర్షియల్గా మార్చడానికి ఇష్టం వచ్చినట్టు చేపట్టినారు. ఈ ఆర్సీఎం చర్చ్ ఎదురుగా బాలాజీ నగర్ సందు గ్యాస్ గోడౌన్ పక్కలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేపట్టినారు. మాకు రాకపోకలకు దావలకు అందరికి ఇబ్బంది అవుతుంది. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయడం వల్ల వీధిలో వాళ్ళ ఇబ్బంది పడేదానికి అవకాశం ఉంది. మీరు దీనిపై తగు చర్యలు చేసుకోవాలని చెప్పి గవర్నమెంట్ వారిని అధికారులను కోరుతున్నాను. ఇంకా ఏమైనా
బాలాజీ నగర్ అనే ఆర్సిఎం చర్చ్ దగ్గర బాలాజీ నగర్ ప్రొద్దుటూరు. ఇక్కడ వెనకాల చూస్తే మీరు అనవసరంగా రెసిడెన్షియల్ ఏరియాని కమర్షియల్ కాంప్లెక్స్గా మారుస్తున్నారు. ఆల్రెడీ మేము గ్రీవెన్స్ సెల్లో కంప్లైంట్ ఇచ్చాము కలెక్టర్ గారికి, అందరికీ చాలా మందికి ఇచ్చాము, కమిషనర్ గారికి కూడా ఇచ్చాము. ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే కూడా కలిసాము, చెప్పాము. ఎవరు మా సమస్య తీర్చట్లేదు. మా విన్నపం ఏమంటే కలెక్టర్ గారు మా ఏరియాని, మాకు ఈ సందు ఒకటే, మాకు ఈ దారి, కారు పోవాలన్నా బైక్ పోవాలన్నా ఇది ఒకటే. సో మీరు కాస్త చూసి దయచేసి ఈ ఇష్యూని కొంచెం పెద్దది కాకముందే మీరు సమస్యని తీరుస్తారని మిమ్మల్ని కోరుతున్నాము. ఎందుకంటే ఈ వీధిలో చాలా మంది ఏది రాకపోకలు కావాలంటే ఇదే కావాలా, ఇదే ఒక మెయిన్ రోడ్డు. మీరు చూడొచ్చు, ఈ విధంగా మా మనిషి మా వీధి వాళ్ళందరూ వచ్చారు. సో ఏదైనా కమర్షియల్కి ఇస్తే, షాపులకి ఇస్తే, చికెన్ షాప్ ఏదో ఒకటి, ఆడపిల్లలు తిరుగుతుంటారు. సో ఆల్రెడీ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి ఫర్దర్గా అవ్వకూడదని, ఆల్రెడీ అక్రమ కట్టడాలు చాలా ఉన్నాయి ప్రొద్దుటూరులో. సో మళ్ళీ ఇదొకటి మళ్ళీ యాడ్ ఆన్ అవుతుంది. సో మీరు కొంచెం దయచేసి ఈ ఇష్యూని సాల్వ్ చేస్తారని కోరుతున్నాను.
దావ కాబట్టి పెట్టొద్దని చెప్తున్నాము. వాళ్ళకి హక్కు ఉంది అంటున్నారు. హక్కు ఉంటే చూపిమనండి. అంతే, వేరే మాటలు వద్దు. పర్మిషన్ లేకుండా కడుతున్నారు. పర్మిషన్ తెచ్చినామని అంటున్నారు. చూపిమంటున్నాం మేము, వాళ్ళు చూపడం లేదు. అది అంతే, ఎక్కువ ఏం మాటలే. మాకు రాకపోను అయితే దగ్గర దగ్గర 100 కుటుంబాలు ఉన్నాయి అందులో. అందరికీ కష్టం అవుతుంది. దావ గురించి ఇంకా వేరే ప్రాబ్లం ఏం లే మాకు. మెయిన్ దావా ఇది ఒకటే ఉండేది. ఇది కష్టమైతే ఎట్లా మాకు?